నమస్కారం అండి, Akshays Smart Telugu ఛానల్కి స్వాగతం. Hi, welcome back to our channel. ఈరోజు సగ్గుబియ్యంతో చల్ల పునుకులను ఏ విధంగా ప్రిపేర్ చేయాలనేది మనం తెలుసుకుందాం. జనరల్గా ఎప్పుడైనా మన ఇంట్లో పెరుగు మిగిలిపోవడం కానీ పుల్లగా అయిపోవడం కానీ జరుగుతుంటుంది. అలాంటప్పుడు ఈ స్నాక్ ఐటెంని ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. అటు పెరుగు వేస్ట్ అవ్వకుండా ఉంటుంది, మనకి ఒక మంచి ఈవినింగ్ స్నాక్ ఐటెం కూడా రెడీ అవుతుంది. ముందుగా పెరుగుని మరియు సగ్గుబియ్యంను రెండింటినీ కూడా ఒక ఫోర్ అవర్స్ మినిమం ఒక ఫోర్ అవర్స్ అయినా నానబెట్టుకొని ఉంచుకోవాలి. నేను టూ కప్స్ పెరుగుకి వన్ కప్ సగ్గుబియ్యంను వేసి నానబెట్టి ఉంచానండి. మీరు ఎప్పుడైనా ఈవినింగ్ కనుక వేసుకోవాలనుకుంటే మార్నింగ్ నానబెట్టుకుంటే సరిపోతుంది. మార్నింగ్ వేసుకోవాలనుకుంటే నైటే నానబెట్టేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే సగ్గుబియ్యం బాగా నాని ఉంటాయి. అప్పుడు ఇవి మనం నూనెలో వేయించుకునేటప్పుడు చక్కగా ఉబ్బినట్టు వస్తాయండి. చూసారు కదా, ఈ విధంగా నానబెట్టి ఉంచుకున్నటువంటి ఈ పెరుగు సగ్గుబియ్యంను తీసుకొని ఇందులో కొద్దిగా కొత్తిమీర, రెండు మూడు పచ్చిమిర్చి, కొంచెం అల్లంను చిన్న చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకొని, ఒక ఉల్లిపాయను కచ్చాపిచ్చాగా ముక్కలుగా కోసుకొని వీటన్నింటినీ కూడా ఇందులో వేసి బాగా కలుపుకొని ఉంచుకోవాలి. అల్లం ముక్కలు నోటికి తగిలితే ఇష్టపడిన వారు మిక్సీ చేసైనా వేసేసుకోవచ్చు, పచ్చిమిర్చిని కూడా. ఇప్పుడు దీంట్లో టూ కప్స్ బియ్య పిండిని కలుపుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, కొంచెం చిటికెడు వామ్ కొద్దిగా పొడి చేసుకుని వేసుకుంటే బాగుంటుందండి. ఇది మనం డీప్ ఫ్రై చేస్తాం కాబట్టి కొంచెం వాము జీలకర్ర పొడి వేసుకుంటే బాగా డైజెషన్కి బాగుంటుంది. సో వీటన్నింటినీ వేసి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా గట్టిగా ఉండే విధంగా కలుపుకోవాలండి. దీంట్లో వాటర్ అంతగా వేయాల్సిన అవసరం ఉండదు, ఎందుకంటే వాటర్ వేస్తే కనుక ఈ సగ్గుబియ్యం ఇంకా బాగా జోరుగా అయిపోయి పునుకులు సరిగా రావండి. ఈ విధంగానే గట్టిగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసి ఆయిల్ బాగా వేడెక్కే వరకు కూడా వీటిని వేయకూడదు మనం. ఆయిల్ బాగా కాగిన తర్వాతనే హై ఫ్లేమ్లో పెట్టి వేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టినా లేదా నూనె సరిగా కాగకపోయినా ఈ సగ్గుబియ్యం విడిపోయినట్టు వచ్చేస్తాయి. ముందుగా ఇలా కొద్దిగా వేసుకుని చెక్ చేసుకున్న తర్వాత మనం పునుకుల్ని తీసుకొని వేసుకోవాలండి. నూనె బాగా కాగినట్టయితే ఇది వెంటనే పైకి తేలుతుంది. అప్పుడు మనం పునుకుల్ని వేసేసుకోవచ్చు.
పునుకుల్ని వేశాక అప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే ఒకేసారి అవి కలర్ వచ్చేసి మాడిపోకుండా లోపల పిండంతా కూడా చక్కగా వేగుతుంది. మధ్యలో వీటిని అటు ఇటు తిప్పుకుంటూ ఇవి చక్కగా ఎర్రగా వేగే వరకు కూడా వేయించుకొని వీటిని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. చూసారు కదండి, పునుకులు ఎంత బాగా రెడీ అయ్యాయో. ఈ సగ్గుబియ్యం కూడా చక్కగా కనిపిస్తున్నాయి బాగా వేగి. ఇందులో మనం కలుపుకునేటప్పుడు చిన్న సగ్గుబియ్యం కాకుండా పెద్దగా ఉన్న వాటిని కలుపుకోవాలండి. చిన్నవైతే బాగా నానిన తర్వాత పిండిలా కలిసిపోతుంది. అవే పెద్దవైతే మనం వేయించుకున్న తర్వాత ఇలా చక్కగా కనపడుతుంటాయి. ఇవి చాలా సాఫ్ట్గా, క్రిస్పీగా చాలా బాగుంటాయండి. దీంట్లో మనం పల్లీ చట్నీ కానీ సాస్ కానీ ముంచుకొని తిన్నామంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈసారి ఎప్పుడైనా పెరుగు మిగిలిన పుల్లగా అయిపోయినా అయ్యో వేస్ట్ అయిపోయింది అని అనుకోకుండా ఈ విధంగా ఈ స్నాక్ ఐటెంని ప్లాన్ చేసుకున్నారంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఈ విధంగా ఎప్పుడైనా ట్రై చేసి చూడండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ మరియు రిలేటివ్స్కి షేర్ చేయండి. తప్పకుండా అక్షయ స్మార్ట్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.